Welcome back to my channel Umarani Creative World. ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త వస్తువులు అయితే మీకైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ వీడియో అయితే షేర్ చేయండి. బాత్రూంలో మనం డస్ట్బిన్స్ అనేటివి అస్సలు యూజ్ చేయం, కానీ 100% బాత్రూంలో డస్ట్బిన్ అనేది యూజ్ చేయాలి. ఇప్పుడు షాంపూస్ కానీ ఇంకా ఏవైనా మనం ఎక్స్ట్రా యూజ్ చేసినప్పుడు వాటిని డస్ట్బిన్లో పడేయకుండా, సో మనం ఏదో ఒక కవర్లో పెట్టేసుకొని సెల్ఫ్లో పెట్టేసి బాత్రూంలో అలాగే ఉంచుతాం కదా, అలా కాకుండా ఇలాంటి వాళ్ళకి పెట్టుకునే డస్ట్బిన్ అయితే దొరుకుతుంది. దీనికి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు. బ్యాక్ సైడ్ స్టిక్కర్ అయితే ఉంటుంది. స్టిక్కర్ తీసేసుకొని మనకి డస్ట్బిన్కి కూడా బ్యాక్ సైడ్ ఇంకొక స్టిక్కర్ అయితే ఉంటుంది. ఈజీగా అది లాక్ సిస్టమ్ అవుతుంది కాబట్టి పెట్టేసుకోవచ్చు. అండ్ బాత్రూంలోనే కాకుండా ఇలాంటి డస్ట్బిన్స్ మనం కిచెన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ మనకి కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్ డోర్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా మనకి ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ కవర్ వేసేసుకొని రెడ్ బటన్ అయితే ఉంది కదా, ఈ రెడ్ బటన్ ఒత్తేసామనుకోండి కవర్లో డస్ట్ అనేది అయితే మనకైతే ఈజీగా తీసుకోవడానికి అయితే ఉంటుంది. కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అండ్ యూజ్ చేస్తుంటే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. కిచెన్లో కూడా ఖచ్చితంగా ఒక చిన్న డస్ట్బిన్ అయితే ఉండాలి. డస్ట్బిన్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, మనం వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు చెత్త అంతా ఒక సైడ్ పెట్టేస్తూ ఉంటాం. అప్పుడు మనకి చిన్న చిన్న పురుగులు వస్తాయి. మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి ఇంట్లో వస్తాయి. ఎంత నీట్గా ఉన్నా కానీ ప్రతి ఇంట్లో వస్తాయి. ఎందుకు వస్తాయంటే అట్లా వెజిటేబుల్స్ పచ్చివి అలాగే ఉంచడం వల్ల. అండ్ ఇంకా హోమ్ క్లీన్ చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ మాప్స్ అయితే మీకైతే ఇప్పటివరకు అయితే నేనైతే చాలానే చూపించాను. ప్రతిదీ కూడా చాలా యూస్ఫుల్ మనకు హోమ్ క్లీనింగ్ మాప్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇదైతే మనకి వాటర్ అయితే అవసరం లేదు, జస్ట్ మనకి టిష్యూ పేపర్ లాంటి క్లాత్ అయితే వస్తుంది. అండ్ దీంతో మనము ఇల్లు అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి వాల్స్, ఇంకా డోర్స్, కబోర్డ్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ హోమ్ క్లీనింగ్ మిషన్ అయితే సూపర్ అంటే సూపర్ అనిపించింది. అండ్ దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా నేనైతే మీకైతే చాలానే చూపించాను. చూడండి, కబోర్డ్స్ కూడా మనం ఎవ్రీ మంత్కి ఒకసారి ఇట్లా డీప్ క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి. డోర్స్ కానీ విండోస్ కానీ ఏవైనా కానీ చాలా నీట్గా అయితే ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో ఇలాంటి స్మాల్ బాక్సెస్ పెట్టుకోవడం వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, నార్మల్ బాటిల్స్లో కానీ, స్టీల్ బాటిల్స్లో కానీ, ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ మనం ఇట్లా సాల్ట్ కానీ ఇంకా కారం ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల సాల్ట్ అనేది మనకి రెయిన్ సీజన్ వచ్చింది అనుకోండి గడ్డ కట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి బాటిల్స్ యూజ్ చేస్తే చాలా బాగుంటుంది.
ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మనం కట్ చేయడానికి నార్మల్గా మనం అయితే ఎక్కువ నైఫ్ యూజ్ చేస్తూ ఉంటాం. కానీ ఈ స్టీల్ వెజిటేబుల్ కటర్ అయితే నిజంగా నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇంకా స్టీల్ కాబట్టి పాడైపోతుంది అన్న టెన్షన్ కూడా మనకు అవసరం అయితే లేదు. ఇంకా క్యాప్కే మనకి బ్లేడ్స్ అయితే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లేడ్స్ అయితే వచ్చాయి. ఆ బ్లేడ్స్ వల్ల ఏంటంటే మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ అనేది మనం వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే కింద బాక్స్ ఉంది కదా, కింద బాక్స్ అనేటివి మనకి 2 బాక్సెస్ అయితే మనకు వచ్చేస్తాయి. ఆ 2 బాక్సెస్ వల్ల ఏంటంటే మనము బియ్యం కూడా కడుక్కోవడానికి, ఇంకా పిండి కూడా మిక్స్ చేసుకోవడానికి, ఇలా చాలా రకాలుగా యూజ్ చేసుకోవడానికి ఈ వెజిటేబుల్ కటర్ అయితే నిజంగా చాలా వరకు యూస్ అవుతుంది. ప్రతి కిచెన్లో ఉండాల్సిన ప్రోడక్ట్స్లో ఇది కూడా ఒకటి. అండ్ చూడండి ప్రతిదీ కూడా ఎంత సన్న సన్న పీసెస్గా మనము వెజిటేబుల్స్ అనేటివి కట్ చేయొచ్చు. అండ్ నిజం చెప్పండి, మనము ఒకవేళ నైఫ్తో కట్ చేస్తే ఇంత సన్నగా అయితే మనం కట్ చేస్తామా? కట్ చేయలేం కదా. సో ఈ వెజిటేబుల్ కటర్ మీకు అవసరం అయితే డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇస్తాను, మీకు కావాలనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూడండి మనకి హోల్స్ ఉన్నది ఒక గిన్నె వస్తుంది, కింద వాటర్ పోసుకోవడానికి ఇంకొక గిన్నె అయితే వస్తుంది. అండ్ జ్యూస్ చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ జ్యూసర్స్ కూడా మార్కెట్లో అయితే కొత్త కొత్తవి అయితే వచ్చాయి. ఈ జ్యూసర్ చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. పైన క్యాప్కి మనకి జ్యూస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఓన్లీ ఆరెంజే కాకుండా వాటర్ మెలన్, గ్రేప్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ కూడా మనకి జ్యూస్ చేసుకోవడానికి అయితే ఈ జ్యూసర్ అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. మీకు కావాలనుకుంటే కూడా చాలా మంచిగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఎలా షాపింగ్ చేసుకోవాలనేది వీడియో ఎండ్లో మీకు అయితే చెప్తాను. చాలా యూజ్ ఉంటుంది, చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఉన్నాయి. మర్చిపోకుండా స్కిప్ చేయకండి. అండ్ మీరు స్కిప్ చేశారనుకోండి మంచి మంచి ప్రోడక్ట్స్ అనేవి మిస్ అవుతారు. అండ్ ఫ్రూట్స్ ఇంకా మనం కట్ చేసుకోవడానికి చూడండి మనకు యాపిల్ కటర్ అయితే ఉంటుంది, మ్యాంగో కటర్ అయితే దొరకదు కదా. ఇదైతే మనకు మ్యాంగో, యాపిల్, ఆరెంజ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి మనకి 3 or 4 blades అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. దీనికి జస్ట్ ఇట్లా పైన పెట్టేసి యాపిల్ అయితే కట్ చేశారు. ఇంతకుముందు అయితే మనకి మ్యాంగో కూడా కట్ అయిపోయింది. మిడిల్లో మనకి పెద్ద సీడ్ అయితే ఉంటుంది కదా, అది రాకుండా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆరెంజెస్ కూడా చూడండి ఈక్వల్ సైజెస్ పీసెస్లో కట్ చేసుకోవడానికి అయితే ఈ ఫ్రూట్ కటర్ అనేది నాకైతే డిఫరెంట్ అనిపించింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వెజిటేబుల్ కటర్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కటర్లో ఈ వెజిటేబుల్ కటర్ కూడా నాకైతే యూస్ఫుల్ అనిపించింది. ఎందుకంటే ఇది చాలా పెద్దగా కాకుండా చాలా చిన్నగా కాకుండా మనకి 4 సైడ్స్ క్యాప్కి అయితే బ్లేడ్స్ అనేటివి చేంజ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్లేడ్స్ అయితే ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. కీరా కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ఏదైనా కానీ, ఇప్పుడు పొటాటో కానీ మనకి ఏ సైజ్ పీసెస్ కావాలనుకుంటే ఆ సైజ్ మనం క్యాప్ అనేది తిప్పుకుంటూ మనం వెజిటేబుల్స్ కట్ చేసామనుకోండి చాలా నీట్గా అండ్ చాలా ఈక్వల్ సైజెస్లో అయితే వచ్చేస్తాయి. మరి ఇలాంటి మంచి మంచి వెజిటేబుల్స్ కటర్స్ ఇంకా మంచి మంచి మనకు ఇంటికి కావాల్సిన వస్తువులు మరి మీరు చూడాలి, కొనాలి అనుకుంటే మాత్రం మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా మీరైతే సపోర్ట్ చేస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, కానీ మీరు ఒక చిన్న మిస్టేక్ చేస్తున్నారు. అదేంటంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని అయితే ఆన్ చేసుకోవట్లేదు. అలా ఆన్ చేసుకోకపోతే నేను నెక్స్ట్ పెట్టిన వీడియో మీకు ఎలా నోటిఫికేషన్ వస్తుంది చెప్పండి. అందుకే కదా ప్రతిసారి చెప్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. అండ్ వాళ్ళకి ఇలాంటి బాక్స్ పెట్టుకోవడం వల్ల మనకి చాలా డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్పూన్స్ ఉంటాయి, నైఫ్స్ ఉంటాయి, సీజర్స్ ఉంటాయి. మనం కిచెన్లో చాలా రకాలుగా అన్నీ వాడుతూ ఉంటాం కదా, మరి వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవాలంటే ఇలాంటి బాక్స్ వాళ్ళకి పెట్టేసామనుకోండి, మనం స్పూన్స్ కానీ నైఫ్స్ కానీ సీజర్స్ కానీ ఇంకా ఏవైనా కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. స్పూన్స్కి ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కింద ఒకటి బాక్స్ అయితే ఉంటుంది, దాంట్లో పడిపోతుంది. వాటర్ తీసేసి రీయూజ్ అయితే చేసుకోవచ్చు. కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి కదా. ఇంకా మనం కిచెన్లో ఇలాంటి ర్యాక్ పెట్టుకోవడం వల్ల ఇప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ ర్యాక్స్ కూడా నా ఛానల్లో బాగానే చూపించాను ఇప్పటివరకు అయితే. బ్లాక్ వైట్ ఈ ర్యాక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. దీంట్లో సైజెస్ ఉంటాయి, నేను దీంట్లో మీకు చాలా చూపించాను. సైజెస్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చూడడానికి ఈ సేమ్ అనిపిస్తుంది, సేమ్ ప్రోడక్ట్స్ కదా మళ్ళీ పెట్టారు అని అనుకుంటారు. అస్సలు కాదండి, మనకి సైజెస్ అనేటివి ఖచ్చితంగా డిఫరెంట్ ఉంటుంది. అండ్ మనకి దీంట్లో ప్రైజెస్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. నేను వాటిని చూసే మళ్ళీ మళ్ళీ మీకు పెడుతూ ఉంటాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వెజిటేబుల్ కటర్ కూడా చాలా డిఫరెంట్ అనిపించింది అండ్ యూస్ఫుల్ కూడా అనిపించింది. చూడండి, నాకు స్టీల్ వెజిటేబుల్స్ కటర్స్ అయితే నిజంగా చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టిక్ అనుకోండి, కొద్ది రోజులైన తర్వాత అవి విరిగిపోతే మనం ఫీల్ అవ్వాలి కదా ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నప్పుడు. మరి స్టీల్ అనుకోండి మనకి అసలు ఇరగడం కానీ పగిలిపోవడం కానీ ఇలాంటివి జరగవు. కాకపోతే మనకు ఎక్కువ వెజిటేబుల్స్ కట్ చేసి కట్ చేసి ఒక్కొక్కసారి షార్ప్నెస్ అనేది పోతూ ఉంటుంది. షార్ప్నెస్ చేయడానికి కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇప్పుడైతే మనకి మార్కెట్లోకి అయితే వచ్చాయి. ప్రతిదీ కూడా మనకి యూస్ఫుల్లే ఉంటుంది, యూస్ లేని ప్రోడక్ట్స్ అయితే ఏవి అయితే ఉండవు. మరి ఫ్రెండ్స్, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. యూట్యూబ్లో మీకు ఏదైతే ప్రోడక్ట్ అయితే నచ్చుతుందో అక్కడ స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత నేను మీకు ఖచ్చితంగా లింక్ అయితే ఇస్తాను. మరి ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలనుకుంటే అవ్వండి, లేకపోతే అన్ఫాలో అయితే కొట్టండి. నాకు ఇన్స్టాగ్రామ్తో ఫాలోవర్స్ పెంచుకోవాలని అయితే లేదు, సో అంత టైం కూడా నాకు లేదు. నెక్స్ట్ ఇంకేంటంటే మీరు ఏదైనా ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకటికి 2 సార్లు చదువుకున్న తర్వాతనే ఏదైనా ప్రోడక్ట్స్ అయితే మీరు ఆర్డర్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈరోజు ఈ వస్తువులు నచ్చాయనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.